గురువుగారు, హైదరాబాద్ లాంటి సిటీల్లో కొత్తగా పెళ్ళైన దంపతులు వచ్చి రూమ్ తీసుకుంటారు. వాళ్ళకు vastu గురించి తెలియదు.
ఎస్,
ఎలాంటి రూమ్ తీసుకుంటే వాళ్ళ దాంపత్య జీవితం సుఖంగా సాగుతుంది అనేది?
ఓకే అండి, బెస్ట్. అంటే ఇప్పుడు మీరేమంటారు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూ అంటారు. జనరల్గా వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూ గొడవలు ఇంట్లో కావడానికి కారణం రెండు అండి. ఒకటి ఆగ్నేయం ఆడవారి స్థానము, నైరుతి మగవారి స్థానం.
ఓకే.
ఈ ఆగ్నేయం ఆ ఇంట్లో డ్యామేజ్ అయి ఉందనుకోండి, ఆ లేడీ ఇంట్లో ప్రశాంతంగా ఉండదు, పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, Disturbance ఉంటుంది లేడీ.
Okay. ఓకే.
నైరుతి డ్యామేజ్ అయిందనుకోండి, ఆ ఇంట్లో ఉన్న భర్త ఆయన పీస్ ఆఫ్ మైండ్ ఉండదు, ప్రశాంతత ఉండదు, ఆయనే ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటాడు, డిస్టర్బ్ అవుతూ ఉంటాడు.
Okay.
So దీని దీనివల్ల వీళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది.
Okay.
అంటే అందుకని ఒక ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆగ్నేయం ఎలా ఉందో చూసుకోవాలి. కొన్ని చోట్ల ఆగ్నేయం కట్ అయిపోయి ఉంటుంది, ఆగ్నేయం ప్లేస్లో కట్ అయిపోయి లిఫ్ట్ ఇస్తాడు.
Okay. ఓకే.
ఆగ్నేయం కట్ అయిపోయి లిఫ్ట్ వచ్చింది ఆగ్నేయంలో అని అంటే అది హెవీ డ్యామేజ్. మరికొన్ని అపార్ట్మెంట్ ఫ్లాట్లలో నైరుతిలో లిఫ్ట్ ఇస్తాడు.
Okay.
నైరుతిలో లిఫ్ట్ వచ్చింది అని అంటే ఆ భర్తకు ప్రాబ్లం, ఆగ్నేయంలో లిఫ్ట్ వచ్చిందంటే ఆ గృహిణికి ప్రాబ్లం.
Okay. ఓకే.
రెండు డ్యామేజ్ అయినాయి అంటే ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. సో మీరు ఒక క్వశ్చన్ వేశారు నాకు, సో వాళ్ళకు vastu ఏమీ తెలియదు అంటే బేసిక్ చెప్పాను నేను. సో ఈ ఇట్లా ఆగ్నేయము నైరుతి డ్యామేజే ఉండకూడదండి. సో లేదు సార్ ఇవన్నీ మనకేం తెలియదు, వాళ్ళు ఇంట్లోకి వచ్చారు, ఒక రెమెడీ చెప్పండి అని అంటే, సో హిందువులు అయ్యారనుకోండి ఏం చెప్పొచ్చు అంటే దీపం పెట్టడం.